Hello, welcome to my channel. శ్రావణ మాసం మొదలైంది. ఈ మాసంలో ఎన్నో పూజలు, వ్రతాలు, ప్రతిరోజు ఏదో ఒక నైవేద్యం చేసి అమ్మవారికి నివేదన చేస్తాం. మరి రవ్వ కేసరికి ఉండే ప్రత్యేక స్థానమే వేరు. ఏదో ఒక రోజు కంపల్సరీ చేసి పెడతాం. మరి ఈ రవ్వ కేసరిని చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. స్టార్ట్ చేద్దామా మరి? ముందుగా స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా కాస్త వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా వేయించుకోండి డ్రై ఫ్రూట్స్ని. ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వ లేదా సన్న రవ్వ లేదా సూజీ రవ్వ వేసి దోరగా వేయించుకోవాలి. కొంచెం గోధుమ రంగు వచ్చేలాగా వేయించుకోండి మొత్తము. ఇలా దోరగా వేగాక పక్కనే వేడి చేసుకున్న నీళ్ళని ఇందులో కొన్ని కొన్ని వేస్తూ బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉండలు లేకుండా కొన్ని కొన్ని వాటర్ పోస్తూ బాగా ఒక్కసారి కలుపుకోండి రవ్వని. ఇలా రవ్వలో వేడి నీళ్ళు పోయడం వల్ల రవ్వ గుల్ల గుల్లగా భలే ఉడుకుతుందండి. టేస్ట్ కూడా భలే ఉంటుంది. రెగ్యులర్ kesari కంటే ఈ kesari డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వేడి నీళ్ళు పోసి ఇలా ఉండలు లేకుండా రవ్వ మొత్తం కలుపుకున్నాక అందులో షుగర్ని వేసుకోవాలి. నేను 1 కప్పు రవ్వకి 1.5 కప్పు షుగర్ని యాడ్ చేశాను. కరెక్ట్గా సరిపోతుంది. ఫైనల్గా ఇందులో ఇలాచి పొడి, నెయ్యిని వేసి ఒక్కసారి మొత్తము కలపండి. ఎక్కడ నేను ఫుడ్ కలర్ వాడట్లేదు, ఎందుకంటే అమ్మవారికి చాలా న్యాచురల్గా kesari చేసి పెడదామనేసి నేను ఫుడ్ కలర్ వాడలేదు. ఇలానే రుచి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఇంతే అండి rava kesari. 5 అంటే 5 నిమిషాల్లోనే చాలా సింపుల్గా అయిపోయింది. ఈ శ్రావణ మాసంలో మనకి ఎన్నో పనులు కదండి ఇంట్లో, పూజలు, వ్రతాలు, ప్రతి పని చూస్తూ ఇలా నైవేద్యం కూడా చేసి నివేదన చేయాలి అమ్మవారికి. అలాంటప్పుడు ఎక్కువసేపు మనం కిచెన్లో స్పెండ్ చేయకుండా ఇలా 5 మినిట్స్లో అయిపోయే ప్రసాదమే ఈ rava kesari. ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
చూసారు కదా ఇవాళటి వీడియోలో rava kesari ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కూడా చేస్తారా మరి?